రాష్ట్రవ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం అయిందని రాజాం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ రాజాం మున్సిపల్ కార్యాలయం వద్ద జరుగుతున్న సమ్మె శిబిరంకు వచ్చి మద్దతు తెలుపుతూ తీవ్రంగా విమర్శించారు.
జయప్రదం చేయండి. అభినందనలు తెలియజేస్తున్నాం. మా పోరాటానికి ఇది విజయవంతం అయ్యేంత వరకు మీరు మా వెన్నంటి ఉండి మాకు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా మాకు రోజు మా పోరాటాన్ని పత్రికల ద్వారా ప్రజలకు అందజేస్తున్నటువంటి, టీవీల ద్వారా అందజేస్తున్న మిత్రులు, మీడియా మిత్రులకి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ పరిష్కారం చేయాలి. వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. వెంటనే న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన విధంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన విధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులరైజ్ చేయాలి.
వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. మీరు ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చారో వాటిలో సగాన్నైనా సరే ఈరోజు మీరు నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో ప్రజా కోర్టులో మీరందరూ దోషులుగా నిలబడతారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. అలాంటి సందర్భంలో మీ యొక్క డిమాండ్లను ఒకవేళ ఇప్పుడున్న ప్రభుత్వం ప- పట్టించుకోకపోతే వాటిని నెరవేర్చే దిశగా మీతో పాటు మేము ఉంటామని ఈ సందర్భంగా మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.